కేటాయించిన మెడికల్ కళాశాలలు మాకే కావాలి. మాకు కేటాయించిన సమీకృత గురుకులాలు మాకే కావాలి. We want medical college. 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 లాఠీలతో తూటాలతో లాఠీలతో తూటాలతో లాఠీలతో తూటాలతో ఖబర్దార్ kodangal ద్రోహులారా, ఖబర్దార్ kodangal అభివృద్ధి ద్రోహులారా, పేదలకు కావాల్సిన విద్యా వైద్యానికి వచ్చేదాకా, kodangal పేద ప్రజలకు విద్యా వైద్యం వచ్చేదాకా. We want medical college. We want
medical college. పోరాడదాం మెడికల్ కాలేజీ నిర్మించే వరకు, పోరాడదాం మెడికల్ కళాశాల నిర్మించే వరకు, పోరాడదాం సమీకృత భవనాలు నిర్మించే వరకు.
ఈరోజు యావత్ kodangal ప్రజానీకానికి అందరికీ విజ్ఞప్తి చేయడం ఏమిటంటే, ఈరోజు kodangal అంబేద్కర్ చౌరాస్తాలో ఈ యొక్క కార్యక్రమం ప్రధాన ఉద్దేశం ఏదైతే ఉన్నదో, జిల్లా కలెక్టర్ ఏదైతే ప్రొసీడింగ్ కాపీ ఈ kodangalకు కేటాయించినటువంటి విద్యా వైద్య కళాశాలలు, అదేవిధంగా kodangalలో ఉన్న ప్రస్తుతం ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ గురుకుల పాఠశాలలు, అదేవిధంగా ఫైర్ స్టేషను, అదేవిధంగా ఏడీఏ కార్యాలయాలను ఇక్కడ నుండి పోలేపల్లి, అక్కింపేటకు kodangal constituency హెడ్ క్వార్టర్ నుండి వేరే ప్రాంతానికి తరలించడాన్ని వ్యతిరేకిస్తూ ఈరోజు ప్రొసీడింగ్ కాపీని, జీవోని ఈ యొక్క జేఏసీ ఆధ్వర్యంలో తగలబెట్టడం జరిగింది. మిత్రులారా, ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులకు మీ యొక్క ఈరోజు మీ యొక్క జన్మదిన వేడుకలు ఈ kodangal ప్రజల యొక్క ఆత్మ ఘోషిస్తుంది. ఇక్కడ ప్రాంతంలో ఉన్నటువంటి అందరినీ బాధ పెట్టి మీ యొక్క జన్మదిన వేడుకలు ఈ ప్రాంతంలో ఉన్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలను లగచర్ల, పోలేపల్లి ప్రాంతానికి తరలించడం ప్రధాన ఉద్దేశం ఏందో, మీ యొక్క అంతర్యం ఏందో చెప్పాలని చెప్పి పెట్టాలని చెప్పి జేఏసీ పక్షంగా ప్రధాన డిమాండ్ చేస్తా ఉన్నాము. ఏదైతే ఈ kodangal లో నేను 3 సార్లు గెలిచాను, ఈ కర్ణాటక రాష్ట్రంలో ఉన్నది. దీని యొక్క రుణం తీర్చుకోవాలంటే మా ప్రాంతం ఈ kodangal పేద ప్రజలకు విద్య అందొద్దా, అది వైద్యం అందొద్దా అని చెప్పి మీరు అసెంబ్లీలో మాట్లాడిర్రు. మాట్లాడిన మాటలు గుర్తు రావట్లేదని చెప్పి మేము అడుగుతా ఉన్నాం ముఖ్యమంత్రి వారిని. ఈ ప్రాంతం నుండి లగచర్లకు ఎందుకు తరలిస్తామని చెప్పి మేము అడుగుతా ఉన్నాము. లగచర్లలో ఏమంతగానం ఉన్నది మీకు? కాన్స్టిట్యూన్సీ హెడ్ క్వార్టర్లో పెట్టాల్సినటువంటి అభివృద్ధి కార్యక్రమాలను లగచర్లలు పెట్టి అక్కడి నుండి ఈరోజు రేడియల్ రోడ్ అని చెప్పి శంషాబాద్కు తీసుకుపోతున్నావు అంటే దాంట్లో మీ యొక్క ఉద్దేశం ఏందని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. కాబట్టి kodangal యావత్ ప్రజానీకం అందరూ కూడా ఇప్పుడన్నా చీము రక్తం ఉంటే బయటకు వచ్చి ఈరోజు రోడ్ల మీదకి వచ్చి నిరసన తెలియాలి అని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
లోపల సమీకృత బిల్డింగ్లను kodangalలోనే ఏర్పాటు చేయాలి. ఎందుకంటే medical college, veterinary medical college, అలాగే ఇంటర్నేషనల్ స్కూల్స్ ఇవన్నీ కూడా ఇక్కడనే అప్పాయిపల్లి లోపల ఏర్పాటు చేయాలి. ఎందుకంటే kodangal తాలూకా నియోజకవర్గ కేంద్రానికి పట్టణ మూల స్తంభం kodangal. ఎందుకంటే గత 78 సంవత్సరాల నుండి స్వాతంత్రం వచ్చినప్పటి నుండి అభివృద్ధికి నోచుకోలేదు. కాబట్టి ముఖ్యమంత్రి వర్యులు ఇప్పుడు ముఖ్యమంత్రి మీరయ్యారు కాబట్టి మేము పోలేపల్లి, అక్కింపేట, లగచర్ల రకాల భూములు ఇచ్చిండ్రు, అక్కడ కూడా ఏర్పాటు చేయండి కొన్ని. కానీ ముఖ్యమైనటువంటి మెడికల్ కాలేజ్ కానీ, వెటర్నరీ మెడికల్ కాలేజ్ కానీ, అలాగే ఇంటర్నేషనల్ స్కూల్ కానీ, ఇంటిగ్రేటెడ్ స్కూల్ కానీ, ఐటీఐ కాలేజ్ కానీ, ఇతరత్ర సమీకృత బిల్డింగ్ సంస్థ కూడా ఆ పేరు మీద పల్లెటూరికి తీసుకుపోవడం తీవ్రమైనటువంటి అన్యాయం. ఎందుకంటే నా దుద్యాల మండలం లోపల ఉంటే మాకు సంతోషం కాదు. ఎందుకంటే ఒక విద్యావంతులుగా మన kodangal నియోజకవర్గంలో చదువుకున్నటువంటి విద్యావంతులు, నిరుద్యోగులు, మేధావులు, ప్రజాస్వామ్యవాదులు అందరూ కూడా ఈ ఉద్యమానికి ముఖ్యంగా నియోజకవర్గంలోని kodangalలో ఉన్న నియోజకవర్గంలోని కాంగ్రెస్ నాయకులు స్తబ్దత ఉండిపోయారు. ఎందుకంటే పొద్దు నిద్రలాగా ఇదైపోతున్నారు. ముఖ్యమంత్రి వర్యులకు, తిరుపతి రెడ్డి గారికి, ఇంకా ఇతరులకు ఏమైనా చెప్తే మా పప్పులు ఉడకాయి, మా పనులు జరగాయి అనేటటువంటి కోణంలో ఇది చేస్తూ వాళ్లకు మోకాలు ఒడుస్తున్నారు వీళ్ళు కాంగ్రెస్ నాయకులు. కాబట్టి కాంగ్రెస్ నాయకులు ఎవరైతే ఉన్నారో స్వచ్ఛందంగా వీళ్ళు చేసేటటువంటి, మనం చేసేటటువంటి పోరాటం లోపల ఖచ్చితంగా పాల్గొనాలి. ముఖ్యంగా కాంగ్రెస్ వాళ్ళు రావాలి. ఎందుకంటే kodangal నియోజకవర్గానికి పట్టణ కేంద్రం లోపల అన్ని ఆఫీసులు ఏర్పాటైతే మన నియోజకవర్గానికే గర్వకారణం. మనం అభివృద్ధికి ఆటంకం కాదు, అన్ని మండలాలు అభివృద్ధి చేయాలి. ఈ తాలూకాకి ఎన్ని మండలాలు ఉండాలి? మన 8 మండలాలు అభివృద్ధికి ఆటంకం కాదు. కానీ నియోజకవర్గ కేంద్రానికి ముఖ్య పట్టణము kodangal కాబట్టి kodangal లోపలే మెడికల్ కాలేజు, వెటర్నరీ కాలేజీ, అలాగే సమీకృత బిల్డింగ్లు అన్నీ కూడా ముఖ్యమైనటువంటి తాలూకా కేంద్రంలో ఉండాలని ఎవరికి చెప్పినా కూడా ఇప్పుడు ఏ నియోజకవర్గం అంటే kodangal అంటే రేవంత్ రెడ్డి నియోజకవర్గం అనేటటువంటిది చెప్తారు. కాబట్టి ఏదో పల్లెటూరు లోపల వేస్తే సరే భూములు ఇచ్చినారనేటటువంటి కోణం లోపల మేము ఆయన్నే మొత్తం సమీకృత బిల్డింగ్లు ఏర్పాటు చేస్తామంటే రాబోయే చరిత్ర లోపల పిల్లలు రాబోయే తరాలు శ్రమిస్తారు. కాబట్టి ముఖ్యమంత్రి వర్యులు ఈ అవకాశం మళ్ళీ రాదు, మీరు ముఖ్యమంత్రి ఉన్నారు, మళ్ళీ అవకాశం రాదు. కాబట్టి పెద్ద మనసుతో ఆలోచించి ఖచ్చితంగా ఈ దాన్ని ఇక్కడనే ఏర్పాటు చేయాలి, kodangal పట్టణ కేంద్రంలోనే ఏర్పాటు చేయాలి. దీనికి అన్ని పార్టీల వాళ్ళు మద్దతు ఇవ్వాలి. కాంగ్రెస్ వాళ్ళు అయితే పూరా దోబూచులాడుతున్నారు, మమ్మల్ని ఏమంటే మేము మమ్మల్ని యాక్షన్ తీసుకుంటాం, లేకపోతే అంటే మీకు అందరికీ పనులు ముఖ్యం, మీరు పైసలు పర్సంటేజీలు ముఖ్యం కానీ మీకు అభివృద్ధి అనేటటువంటిది ముఖ్యం కాదని మాకు అనిపిస్తుంది. కాబట్టి ఇప్పటికైనా కాంగ్రెస్ వాళ్ళందరూ కూడా రాజీనామా చేయాలి, కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి ముందుకు రావాలి. కాబట్టి మీరు ఏదో దాపుకుండి మేము లేదు చెప్పినాము అది చేసినాము ఇది చేస్తామంటే సోయి తప్పినటువంటి మాటలు మాట్లాడరాదు. కాబట్టి పార్టీలకు అతీతంగా మొదలు కాంగ్రెస్ వాళ్ళు వస్తే మిగతా పార్టీల వాళ్ళందరినీ కూడా పిలుచుకురావాల్సి వస్తుంది. రేపటి లోపల కాంగ్రెస్ వాళ్ళు ఈ నియోజకవర్గంలో ఎంతమంది ఉన్నారో అంతమంది ఇళ్ళ కాడికి పోయి తప్పకుండా వాళ్ళ ఇళ్ళ ముందర పెద్ద ఎత్తున ఆందోళన చేస్తాం. వాళ్ళు రాజీనామా చేసే వరకు విడువము. కాబట్టి ప్రజల లోపల మీరు మభ్యపెట్టి ప్రజల్లో ఓటు వేసుకోవాలని చూస్తున్నారు, కానీ ప్రజల్లో ఎండగడతాం, మిమ్మల్ని మీకు ఓటు పడకుండా చేస్తాం. కాబట్టి మీరందరూ కూడా ముఖ్యమంత్రి వర్యుల్ని తిరుపతి రెడ్డి గారిని ప్రెషర్ చేసి ఖచ్చితంగా మీరందరూ కూడా ఈ kodangal నియోజకవర్గం పట్టణానికి ఆఫీసులు, మెడికల్ కాలేజీలు ఏర్పాటు చేయాలి. అన్ని బిల్డింగ్ ఇప్పుడు ఇక్కడనే హాస్పిటల్, పెద్ద హాస్పిటల్ కూడా ఏర్పాటు చేశారు. కాబట్టి ముఖ్యమంత్రి వర్యులు ఖచ్చితంగా దీన్ని ఆలోచించి మంది మాటలు వినకుండా వాళ్ళు చెప్పినటువంటి మాట మీ సొంత నిర్ణయంతో ఆలోచించి ఖచ్చితంగా kodangal ఏర్పాటు చేయాలని, దీనికి ఈ కాంగ్రెస్ వాళ్ళే కాకుండా అన్ని పార్టీల వాళ్ళు కూడా మద్దతు ఇవ్వాలి, స్వచ్ఛందంగా రావాలి. లేకపోతే వీళ్ళకేమో బెనిఫిట్స్ ఉన్నాయి, లేకపోతే రాజకీయంగా ఆలోచిస్తున్నారు అనేటటువంటిది అది ఇది పులమొద్దు. కాబట్టి మీరందరూ కాంగ్రెస్ నాయకులు ఈ తాలూకాలో ఉన్న వాళ్ళందరికీ కూడా నేను సవాల్ విసురుతున్నాను. కాబట్టి ఖచ్చితంగా మీరందరూ కూడా మన పిల్లల మన తాలూకా అభివృద్ధి కోసం ఖచ్చితంగా వీటి కోసం ఏర్పాటు kodangal పట్టణ కేంద్రంలో ఏర్పాటు చేయాలని మీ పూర్తి మద్దతు ఇవ్వాలని ఇప్పటికైనా, లేకపోతే మిమ్మల్ని నిలువం పబ్లిక్ లోపల బదనాం చేస్తామని తెలియజేసుకోండి. అవకాశం మీద మీ అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ ఎలక్ట్రానిక్ మీడియా, ప్రెస్ మీడియా, అభ్యుదయభావాల వ్యక్తులు, మేధావులు, ప్రజాస్వామ్యవాదులు, ఇంటెలిజెన్స్ ఎస్బీ వాళ్ళు, ఇక్కడ ఉన్నటువంటి ఇక్కడికి వచ్చినటువంటి పోలీస్ సిబ్బందికి అందరికీ కూడా పేరు పేరున మా జేఏసీ తరపున ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను సోదరులు.